ఇక్కడ రాజు అంటే?
ఎస్, నేనే. మీరెవరు?
నా పేరు చైతన్య.
మీకు ఏం కావాలి?
ఒక ఆడపిల్ల జీవితం భర్తే సరసం అనుకుని పుట్టింటి నుండి అత్తారింటికి వెళ్ళిన ఆ ఆడపిల్లకు అత్తారిల్లు చూపించే ప్రేమానురాగాలు.
అర్థం కాల.
ఆ అత్తారింటికి వెళ్ళిన అమ్మాయి ఎవరో కాదు, నువ్వు ప్రేమించిన అమ్మాయి.
అంటే మీరు?
అనని అన్నయ్యను నేను. నేను చాలా దురదృష్టవంతుని రాజు. నా ప్రాణం కాపాడడం కోసం తన ప్రాణాన్ని పణంగా పెట్టిన నా తల్లి దూరం అయ్యింది. ఒక దుర్మార్గుడికి పశుతనానికి బలై ఒక చెల్లి దూరం అయ్యింది. ఉన్న ఒక్క చెల్లి కూడా తన భర్త చేతుల్లో నరకం అనిపిస్తుంటే తన నా చెల్లెలు తన భర్త నువ్వు ఒక తిరుగుబోతివి, నువ్వు ఒక బజారు మనిషివి అంటే నా ప్రాణం నిలువున దహించిపోతుంది రాజు. నిజం చెప్పు, నా చెల్లెలు తిరిగిపోతా?
చైతన్య, నీ చెల్లెలు నేను ప్రేమించుకున్న మాట నిజం, కానీ నీ చెల్లెలు ఏ తప్పు చేయలేదు.
ఒకరిని ప్రేమిస్తూ ఈ సమాజంలో కంటపడిన తర్వాత వాడితో ఏ తప్పు చేయలేదంటే చూసిన ఈ సమాజం నమ్ముతుందా?
అర్ధరాత్రి ఆలస్యంగా ఇంటికి వచ్చిన అన్న చెల్లెలను కూడా ఈ సమాజం నాలుగు విధాలుగా అనుకుంటుంది. అలాంటి ఈ సమాజం గురించి మనం బాధపడాలా?
నా చెల్లెలు తన ప్రేమించిన వాడు కాదని, తోడబుట్టినాడని చెప్పాడని ఒకే ఒక కారణంతో ఏ సంబంధం లేని మరో ఎత్తుతో పెళ్లి చేసుకుంది. ఆ రోజు నా మనసు ఉప్పొంగిపోయింది. కానీ నిన్ను ప్రేమించినందుకు భర్త చేతిలో చిత్రంలో అనిపిస్తుంటే నా చెల్లిని చూసి నేను ఏమి చేయలేక నా ప్రాణం నిలువునా దహించిపోతుంది. ఇది చేతులు కాదు రాజు, కాళ్ళు అనుకో. నా చెల్లెను ఆ నరకం నుంచి నువ్వే బయటపడేయాలి. అది నీ వల్ల సాధ్యమవుతుంది.
చైతన్య, ముక్కోటి దేవతలు ఏక ఏకమైనా సరే వాళ్ళని ఎవరు ఎడదేలేరు. ఎంత కష్టం వచ్చినా సరే వాళ్ళ కలిపే బాధ్యత నాది. ఇక మీరు నిశ్చింతగా వెళ్ళొచ్చు.
Thanks రాజు.
మీరు ధైర్యంగా వెళ్ళండి. సార్,
నువ్వా? మళ్ళీ ఎందుకు వచ్చావురా నువ్వు? ఇంకా చేసిన చాలదా?
ఇంకా నేను రోడ్డు మీద పడేసిన చాలక ఏం తగలబట్టడానికి వచ్చావురా?
అది కాదు సార్, నా మాట కాస్త వినండి.
ఏమిటా నువ్వు చెప్పింది నేను వినేది? ముందు ఇక్కడి నుంచి బయటికి పోరా.
వెళ్తాను సార్, కానీ వెళ్ళే ముందు ఒక్క మాట.